హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా బై ఫుడ్ is hunt. ఈరోజు మనమైతే ఈ ఛానల్లో మనము చికెన్ రెసిపీ అండి. చాలా చాలా ఈజీగా చూస్తేనే తినాలనిపించే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ వేలో నేనైతే మీకు ప్రాసెస్ చేసి చెప్తాను. ఫస్ట్ అయితే మనము చికెన్ పీసెస్ని వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. వేడి నీళ్ళలో ఎక్కువ వేడి లేకుండా మీడియం అన్నమాట. తర్వాత దాన్ని ఒక చిన్న మనము బొర్రల గిన్నె అంటాం కదా, దాంట్లో జాలి గిన్నె అని కూడా అంటారు, దాంట్లో వేసేసుకొని వాటర్ అంతా దిగిపోయేలాగా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనము ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. మీరు వీలైనంత వరకు కొంచెం మందంగా ఉన్నటువంటి ప్యాన్ని యూజ్ చేయండి. అదైతే హీట్ అయిన తర్వాత మనకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను చేసే చికెన్ కర్రీలో కొంచెం మీడియం ఆయిలే వేసేస్తానండి. మామూలుగా మనకి టేస్ట్ బాగా రావాలి అంటే చికెన్లో ఎక్కువగా ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు కదా, మనము కొంచెం ఆయిల్లోనే మంచి టేస్ట్తో అయితే చికెన్ అయితే చేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఒక కప్పులో ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని మనము దోరగా లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ వేలో చేశారంటే చికెన్ మాత్రం తిన్న ప్రతి ఒక్కరూ ఆహా అనాల్సిందే అన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేస్తున్నాము అనేది మనకి ఆనియన్ అయితే దోరగా వచ్చేసింది. తర్వాత ఒక కప్పు చిన్నగా తరిగినటువంటి టమాటోస్ని కూడా వేసేసుకోవాలి. చాలామంది గ్రేవీ కోసం టమాటాని మిక్స్ చేస్తూ ఉంటారండి, కానీ మిక్స్ చేస్తే ఆ టేస్ట్ అనేది పోతుందన్నమాట. సో దాని ప్లేస్లో మీరు చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ కొంచెం వేసేసుకున్నాం కదా, సో అందుకు చూసుకొని ఒకవేళ తక్కువ ఉంటే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. సో చూసి వేసేసుకోండి. పసుపు అయితే కొంచెమే పడుతుందండి, ఎక్కువ పట్టదు. సో కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. మగ్గించుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడు చికెన్ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ని వేసుకున్న తర్వాత మనకి ఇంకా వెంటనే మనకి ఇంకా 2 మినిట్స్లో చికెన్ అయితే రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ అంటే అది హై ఫ్లేమ్లో మనము కొంచెం సేపు దాన్ని ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత దాన్ని హై ఫ్లేమ్ మీద మంట ఎక్కువగా పెట్టేసి మూత పెట్టేసి బాగా హై ఫ్లేమ్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి మామూలుగా చికెన్ నాన్ వెజ్ అంటేనే కొంచెం నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, సో ఆ స్మెల్ అంతా ఆ వాటర్ అంతా ఇంకిపోతుందన్నమాట.
చూడండి మనకి వాటర్ అంతా ఎలా ఫామ్ అయిందో. ఇంకొక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి కలుపుకున్న తర్వాత మీరైతే మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి మొత్తం డ్రైగా అయిపోయింది, వాటర్ ఏది లేకుండా వెళ్ళిపోయింది. సో ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చికెన్ పీసెస్ అనేవి స్మెల్ లేకుండా చాలా మంచిగా ఉంటుంది. సో మనము అందుకే ఫస్ట్ స్టార్టింగ్లో వాటర్లో వేడి నీళ్ళల్లో ఉప్పు కూడా పసుపు కూడా యాడ్ చేసుకుంటాం. దానివల్ల మనకి స్మెల్ అనేది నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి నేను, అది వీడియోలో స్కిప్ అయిపోయింది, సో గ్లాస్ చూపించాను. తర్వాత 2 స్పూన్స్, నేను ఇక్కడ తీసుకున్న చికెన్ వచ్చేసి 1 kg chicken. 1 kg చికెన్కి మనకు 2 స్పూన్స్ అయితే పడుతుందండి. మనకి మామూలుగా మనము ఏదైనా పాయసం తినే స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్ 2 స్పూన్స్ అయితే పడుతుంది. సో దాన్ని కలపకుండా అలా వదిలేసి ఒక 2 మినిట్స్ తర్వాత అయితే కలపండి. ఎందుకంటే కారం అనేది కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, సో చికెన్ ముక్కకి అలానే ఉంటుంది. మనం పైన వేసి తర్వాత మూత పెట్టేసి ఉడికించిన తర్వాత కలుపుకున్నామనుకో ఆ ఫ్లేవర్ అనేది కలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనము మసాలా దినుసులు అయితే తీసుకున్నాము. ఇక్కడ చెక్క, లవంగాలు, అలాగే ఒక యాలుక తీసుకున్నామండి. దాంతోపాటు నేను ధనియాల పొడిని నేను కొంచెం ఎక్కువగా మిక్సీ చేసి పెట్టుకున్నాను, అంటే ధనియాలని వేయించి పెట్టుకున్నాను. సో ఆ ప్లేస్లో ధనియాల ప్లేస్లో పొడి అయితే తీసుకున్నా. తర్వాత కొబ్బరి దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకున్నాము. తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం మనం తీసుకోవాలి. అల్లం ముక్కలు తీసుకున్న తర్వాత వెల్లుల్లి ముక్కలు కూడా తీసుకోవాలి. దాంతోపాటు కొత్తిమీర, ఈ మూడు కూడా దాంట్లో వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకి వాటర్ అంతా ఇంకిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముక్క ఉడికిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోండి. మనకి ఇంకా ముక్క ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ ప్లేస్లో మనము ఇంకొంచెం సేపు అంటే లో ఫ్లేమ్లోనే చేయాలండి ఇప్పటి నుంచి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టామంటే కొంచెం అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్నామంటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది, అలాగే మనకి ముక్క అనేది బాగా ఉడుకుతుంది. చూడండి మనం జస్ట్ అలా పట్టుకోగానే ముక్క అయితే చినిగిపోయింది. సో ఆ విధంగా రావాలి. ఇప్పుడు మనము తీసుకున్న పేస్ట్ని ఒక 3 స్పూన్స్ అయితే యాడ్ చేసేసుకోండి. 3 స్పూన్స్ కంటే ఎక్కువ తీసుకుంటే కొంచెం మసాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కావాలంటే తర్వాత టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని ఫైనల్గా మనము కలిపేసుకుంటామండి. కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇది కూడా మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు ఈజీగా అయిపోతుంది. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ 2 మినిట్స్ అయిపోయింది. దీన్ని ఏం చేసుకుంటాం, మనకి ఇంకా ఈజీగా అయిపోయిందండి చికెన్ అయితే. చూసారా, మనకి గార్లిక్ చేసేసుకుంటాము, దించేసుకుంటాం. Thank you so much for watching.